జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహాలండి. రామానుజ అష్టోత్తర శతనామావళిలో నూట ఒకటో నామం గురించి తెలుసుకుంటున్నాం. ఓం గోదాగ్రజాయ నమః. శ్రీ విల్లిపుత్తూరు గోదా అమ్మగారికి అన్నగారైన శ్రీ రామానుజులకు నమస్కారములు. శ్రీ విల్లిపుత్తూరులో శ్రీ విష్ణు చిత్తులనే పరమ భాగవతులు పెరియాళ్వారు నివసించేవారు. వారికి తులసి వనంలో భూదేవి అంశగా దొరికిన చిన్న పాప ఆండాల్ తాయార్లు. ఆమె విష్ణు చిత్తుల పెంపకంలో అనేక విష్ణు కథలను, లీలలను తెలుసుకుని తిరుప్పావై వ్రతం ఆచరించింది. తనకు శ్రీరంగనాథుడే పతిగా కావాలని కోరుకుంది. తనకు శ్రీరంగనాథునితో పరి పరిణయమైతే తిరుమాలి రంసోలై అంటే వడ తిరుపతి శ్రీ సుందరబాహు స్వామివారికి నూట ఎనిమిది గంగాళములతో క్షీరాన్నము నివేదిస్తానని మొక్కుకుంది. కానీ పరమాత్మ ఆమెకు అంత అవకాశం ఇవ్వకుండా పల్లకిలో శ్రీరంగనాథ శ్రీరంగానికి పిలిపించుకున్నారు. తన సాయుధ్యం ప్రసాదించి శ్రీరంగనాయకిగా మార్చారు. కానీ ఆమె ప్రార్థన ఆనాటి నుండి అలాగే నిలిచిపోయింది. ఆ తరువాత పదకొండవ శతాబ్దంలో అవతరించిన శ్రీ రామానుజులు ఈ విషయమంతా తెలుసుకొని ఒక చెల్లెలికి కోరికను అన్నగారు ఏ విధంగా చెల్లిస్తారో ఆ విధంగా ఆండాల్ తాయార్లు నూట ఎనిమిది గంగాళాల పాయసాన్ని ఆ సుందరబాహు స్వామికి సమర్పించారు. ఆ కారణం చేత శ్రీ రామానుజులు గోదాదేవికి అన్నగారుగా ప్రసిద్ధి చెంది శ్రీ గోదాగ్రజులుగా పూజించబడుచున్నారు. అట్టి రామానుజులకు ప్రణామములు. జై రామానుజ. జై రామానుజ. ఆండాళ్ తల్లి శ్రీరంగనాథుణ్ణి వివాహం చేసుకుంటే గనక నూట ఎనిమిది గంగాళాలతోటి క్షీరాన్నాన్ని నివేదన చేస్తాను అని తిరుమాలి రంసోలయలో ఉన్న సుందరబాహు స్వామికి మొక్కుకుంది. ఆ మొక్కు తీర్చకుండానే ఆ శ్రీరంగనాథుణ్ణి వివాహం చేసుకుంది. అప్పుడు చెల్లెలుగా భావించి రామానుజుల వారి మొక్కు తీర్చారన్నమాట సుందరబాహు స్వామికి. నేటికి కూడా శ్రీ వైష్ణవ దేవాలయాల్లో అన్ని అన్ని చోట్ల కూడా ధనుర్మాసంలో కొడారై రోజున ఈ ఉత్సవాన్ని చేస్తారన్నమాట. అక్కడ ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్న పెరుమాళ్ళు శ్రీ అష్టభుజ లక్ష్మీనారాయణ స్వామి వారు పాలకొల్లు చిన్న గోపురంలో అన్నమాట. అక్కడ అష్టభుజులు సుందరబాహు స్వామి అలంకరణలో ఆండాళమ్మ మొక్కు తీర్చిన రామానుజుల వారు. సేవించండి. జై రామానుజ.